ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సరము ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశములు భాగంగా 12వ రాశి మీనరాశి. ఈ రాశి the Purva Bhadra నక్షత్రము 4వ పాదము, దు షం ఝూ ధ ఉత్తరాభద్ర 4 పాదములు, దే దో ఛ చి రేవతి నక్షత్రము 4 పాదములు మొత్తము కలిసి మీనరాశిలోకి వస్తాయి. ఈ మీనరాశి యొక్క ఈ సంవత్సరము ఆదాయము, వ్యయములు, రాజపూజ్యములు, అవమానములు. అయ్యో, ఆదాయము 5, వ్యయం 5, రాజపూజ్యము 3, అవమానం 1. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహముల దోషకాలములు ఈ విధంగా ఉన్నాయి. రవి 15/6/2025 నుండి 16/7/2025 వరకు అర్ధాష్టమంలోను, 18/10/2025 నుండి 16/11/2025 వరకు అష్టమంలోను, 13/2/2026 నుండి సంవత్సరం ఆఖరు వరకు ద్వాదశము మరియు జన్మంలోను, కుజుడు 12/9/2025 నుండి 26/10/2025 వరకు అష్టమంలోను, 23/2/2026 నుండి ద్వాదశములోను, గురుడు ఈ సంవత్సరం అంతా అర్ధాష్టమంలోను, శని ఈ సంవత్సరం అంతా ఏల్నాటి శని ప్రభావం చేత జరుగును. రాహువు 16/5/2025 నుండి ద్వాదశములోను, కేతువు ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలని ఇస్తూ ఉన్నాడు. ఇక ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఏలినాటి శని ప్రభావం అనగా సాడేసాతి శని ద్వాదశమందు రాహు వలన జీవితమంతా పరీక్ష కాలం అన్నట్లుగా ఉంటుంది. మీ శాంతము, వినయ విధేయతలు ఉన్న నెగ్గుకు రాలేరు. ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం శూన్యమే అగును. నిరాశ, నిస్పృహలతో జీవితం ఉంటుంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. శారీర బలం తగ్గి బాధపడుదురు. చేయలేని వాటికి అపనిందలు ఎదుర్కొనవలసి వస్తుంది. అవమానకరంగా సంఘటనలు ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇతర కార్యములకు మీరు రుణము చేసి అయిన వారికి సహాయపడెదరు. పుణ్యక్షేత్ర సందర్శనము చేయుదురు. గృహములో బాధలు, భార్యకు, సంతానమునకు, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసులందు ఇరుక్కుంటారు. ఆదాయమునకు మించిన ఖర్చులు, రుణాలు చేయవలసి వస్తుంది. గుప్త శత్రువుల వల్ల బాధలు, అనేక రక్త బంధుపీడలు, జీవన విధానంలో మార్పులు, సోదర వర్గం వారితో విరోధములు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల వలన భయము, భార్యకు ఆరోగ్య భంగములు తప్పవు. ప్రతి విషయంలో జాగ్రత్త వ్యవహరించాలి. గ్యాస్ ట్రబుల్స్, షుగర్, బీపీ వంటి వ్యాధులు, ఉదర సంబంధ వ్యాధులు వచ్చును. నాలుగవ ఇంట గురుడు ఉన్నను ఏల్నాటి శని ప్రభావం అధికంగా ఉండటం వలన ప్రతి విషయంలోనూ లోలోపల భయము, ఆందోళనలు తప్పవు. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు, ఉద్యోగులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. సాఫీగా కాలం గడుచును. ఎటువంటి ఇబ్బందులు లేకున్నను రాహు వలన కొన్ని కష్టములు తప్పవు. ప్రశాంతత ఉండదు. ఏదో ఒక సమస్య పీడిస్తూ ఉంటుంది. కేంద్రము, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు మీకు రావలసిన ప్రమోషన్లు ఆగిపోతాయి. న్యాయస్థానములకు వెళ్ళవలసి వస్తుంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలించును. ప్రైవేటు కంపెనీలందు వారికి మరొక కంపెనీకి మారవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం అంతా నిరాశే మిగులుతుంది. ఇక రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు కొద్దిగో గొప్ప బాగుంటుంది. ప్రజలలో పేరు ప్రఖ్యాతలు బాగుంటాయి. వారితో సత్సంబంధాలు మెరుగుపడతాయి. పార్టీలో కానీ ఏదైనా ఒక పదవి తప్పక లభిస్తుంది. మీరు నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేయుదురు. మీకు రావలసిన పదవులను అడ్డుకుంటారు. ఎన్నికలందు పోటీ చేసిన స్వల్ప మెజార్టీతో విజయము, మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు, గొడవలు ఏర్పడతాయి. ఇక కళాకారులకు ఈ సంవత్సరం కళారంగంలో ఉన్నవారికి అంతా అనుకూలంగా ఉండదు. తగిన ప్రోత్సాహం లభించదు. టీవీ, సినిమా రంగంలో ఉన్నవారికి, గాయని గాయకులకు, రచయితలకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్స్కి విజయాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. నూతన అవకాశాలు ఆర్థికంగా కొంత ఇబ్బందులు పెట్టినా కానీ పోటీలలో అవార్డు రివార్డులు సాధిస్తారు. వ్యాపారస్తులకు కొంతమందికి అనుకూలించుట, మరికొంతమందికి నష్టము కలిగించును. కిరాణా వ్యాపారస్తులకు బాగుంటుంది. హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. జాయింట్ వ్యాపారులకు భాగస్వామ్యతలు విభేదించి విడిపోతారు. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి బాగుంటుంది. సరుకులు నిల్వ చేయి వారికి అంత అనుకూలంగా ఉండదు. ప్రభుత్వ సంబంధ చిక్కులతో బాధపడతారు. విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా అనుకూలించదు. ఇక శని రాహుల వలన జ్ఞాపక శక్తి తగ్గుటచే మంచి మార్కులను పొందలేరు. చదువుపై ధ్యాస తగ్గుతుంది. ఇతర వ్యాపకాలు పెరుగుతాయి. కొన్ని సబ్జెక్టులు మిగిలిపోతాయి. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంకులను పొందలేక మీకు నచ్చిన కాలేజీల్లో సీట్లను పొందలేరు. బద్ధకంగా ఉంటుంది. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు లభించును, ఫలించును. పంట దిగుబడి సమానంగా ఉంటుంది. పెద్దగా లాభములు రాకపోయినప్పటికీ నష్టములు మాత్రం ఈ సంవత్సరం రావు. కొంతమేర నిలదొక్కుంటారు. చేపలు, రొయ్యలు చెరువుల వారికి అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి. పౌల్ట్రీ రంగం వారికి బాగుంటుంది. ఈ సంవత్సరము స్త్రీలకు ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరం స్త్రీలకు ఏల్నాటి శని ద్వాదశి రాహు ప్రభావం అధికమవుటచే అన్ని రకముల ఇబ్బందులు కలుగును. మీ మాటకు విలువ ఉండదు. మిమ్మల్ని గౌరవించవారే మిమ్మల్ని అవమానపరుస్తారు. నమ్మక ద్రోహం చేస్తారు. కుటుంబంలో అశాంతి, ఆరోగ్య భంగములు తప్పవు. ఆపరేషన్స్ జరుగుతాయి. భార్యాభర్తల మధ్య మాట మాట పట్టింపులు ఎక్కువవును వలన విడిపోయే అవకాశము, పరిస్థితులు దారితీయును. మాతృ పితృవంశ సూతకములు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఉద్యోగం చేయవారు సుదూర ప్రాంతములకు బదిలీలవుతాయి. కుటుంబమునకు దూరంగా ఉండవలసి వస్తుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం జరిగి నూతన బాంధవ్యాలు ఏర్పడతాయి. మొత్తం మీద స్త్రీ పురుషాదులకు ఏల్నాటి శని ప్రభావము ద్వాదశంలో రాహు వల్ల పరీక్షాకాలమా అన్నట్లుగా ఉంటుంది. మీలో గల నేర్పు, తెలివితేటలు, దైవ బలం వల్ల కొంత ఊరట లభిస్తుంది. కావున వీరికి చేయవలసిన శాంతులు: వీరు మంగళవారము నియమాలు పాటించాలి. రాహు, కేతువు, శని జపాలు చేయించుకొని మరియు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకొని శని, రాహు, కేతువుల యొక్క హోమం చేయించుకోవటం వలన విశేషమైన పుణ్యము చేత సుఖపడెదరు. ఈ యొక్క రాశివారి ఫలితాంశములు. శ్రీమాత్రే నమః.